అండి. ఇవాళ వచ్చేసి నా స్టైల్లో థిక్ మటన్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా క్లీన్గా వాష్ చేసుకున్న మటన్ని తీసుకొని త్రీ టేబుల్ స్పూన్గా కారం పొడి, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one table spoon salt, ముప్పావు టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసి బాగా కలిపి ఒక మినిమం హాఫ్ అన్ అవర్ అనేది మ్యాగ్నెట్ అనేది అవ్వనివ్వండి. అంతలోపల వచ్చేసి మీకు ఈ మ్యాగ్నెట్ అనేది అయిన తర్వాత కుక్కర్లో ఈ మటన్ని వేసేసి ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసుకొని మీరు లిడ్ పెట్టి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు క్లోజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మీకు మటన్ అనేది డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. అండ్ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో అంతలోపల మీకు కావాల్సిన మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో ఒక బిర్యానీ ఆకు, నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, కొద్దిగా పట్ట, ఒక టేబుల్ స్పూన్ సాజీరా, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా ఫ్రై అనేది చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లా చేసుకోవాలి. అలానే టూ ఆనియన్స్, టూ టమాటోస్ని కొద్దిగా ఆయిల్ వేసి రోస్టెడ్ ఫ్రై చేసుకొని అది కూడా ప్యూరీలా చేసుకోండి. ఇలా చేసి పక్కకు పెట్టుకుంటే మీకు కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. అంత లోపల వచ్చేసి ఇక్కడ కర్రీ ప్రాసెస్ అనేది చూసేద్దాం. ఇది మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్లో అన్నీ చేసి రెడీగా పెట్టుకోండి. నేను నార్మల్గా వచ్చేసి మటన్ లవర్స్ చాలామంది ఉంటారు, ఎప్పుడు ఒకేలాగా చేయకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే చాలా లైక్ చేస్తారు. ఇది మీకు పూరిలోకి కానీ, పుల్కాస్లోకి కానీ, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. మటన్ వీక్లీ వన్స్ తింటే ఏం కాదండి, బట్ వీక్లీ ట్వైస్ అలా తినడం వల్ల మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, ఫ్యాట్ అనేది తొందరగా పెరుగుతాం. సో వీక్లీ వన్స్ తినడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ మెయిన్గా మటన్ అనేది డైజెషన్ అవ్వడానికి మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది తీసుకుంటుంది. సో మటన్ని వీక్లీ వన్స్ ఓకే అండి. ఎక్కువగా కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుందండి, దానివల్ల బోన్స్కి కానీ టీత్కి కానీ బాగా స్ట్రాంగ్గా ప మెయింటైన్ చేస్తుంది. మళ్ళీ ఇందులో వచ్చేసి పోషకాల విలువలు కూడా చాలా బాగుంటాయండి. సోయాసిస్ ఎంజైమ్ ఉండడం వల్ల అది వచ్చేసి మనకు స్కిన్ ఎలర్జీ అనేది రానివ్వకుండా చేస్తుంది. మెయిన్గా ప్రోటీన్స్లలో B one, B two, B three, B nine, B twelve, vitamin E, K, fatty acids, cholesterol, amino amino acids, magnesium, calcium, zinc, phosphorus ఇలాంటి ఎన్నో ప్రోటీన్ కంటెంట్స్ ఉంటాయండి. సో మటన్లు వీక్లీ వన్స్ అనేది తినడం చాలా మంచిది. సో వన్స్ ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా తింటే బోర్ వస్తుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. అలానే ఇప్పుడు మసాలాలు అనేది ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసినాక కొద్దిగా కరివేపాకు, రెండు పచ్చిమిర్చి అండ్ ముందుగా మీరు ఏదైతే ప్యూరీ చేసుకున్నారో ఆ ప్యూరీ అనేది వేసుకొని బాగా మసాలా అనేది పట్టి బాగా ఫ్రై అనేది అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి ఫ్రై అనేది అవ్వనివ్వండి. అందులోనే ఒక గుప్పెడు పుదీనా కూడా వేసుకోండి. బాగా ఫ్రై అనేది అయిన తర్వాత మీరు ముందుగా ఏదైతే మటన్ ఉడికించారో ఓన్లీ మటన్ పీసెస్ అనేది వేసి బాగా మసాలా అంతా పట్టేంత వరకు పెట్టండి. దాని తర్వాత కుక్కర్లో ఏదైతే వాటర్ వచ్చిందో ఆ వాటర్ అనేది వేసేసి కలుపుకొని కూర దగ్గరగా అయ్యేంత వరకు ఉంచి లాస్ట్గా కొద్దిగా కస్తూరి మేతి దించేయడమే. ఎంతో టేస్టీకరమైన మటన్ గ్రేవీ కర్రీ అనేది ready. Thank you so much అండి నా వీడియో వాచ్ చేసినందుకు.